హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మేము కూడా పర్లేదు, బాగానే ఉన్నాం. ఈ వీడియో ఏంటంటే ఈరోజు హోటల్ సితార్ని అయితే పూర్తిగా డిస్బ్యాండిల్ చేసి అయిపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి పూనుకున్న సమయం చూసుకున్నట్టయితే ఒంటి గంటన్నర ఈజీగా రెండు అయింది దగ్గర దగ్గరగా. అదనమాట సంగతి. ఇదిగో కొన్ని మంచినీళ్ళు, మనం ఈ ట్రైప్యాడ్ని అయితే భుజాన పెట్టుకుని బయలుదేరదాం. అదనమాట సంగతి. రండి వెళ్దాం. ఈరోజే ఈరోజే ఎందుకు చేయాలి అంటే రేపైనా చేయొచ్చు. ఏంటంటే మట్టి తోలిస్తున్నా లోపలికి, ఇంట్లోకి. చాలా లోతుంది కదా, ఒక పది ట్రక్కులు మట్టి తోలిచ్చేదానికి సిద్ధం అవుతున్నాను అనమాట. అందుకని చెప్పి ఇక్కడేం అడ్డం లేకుండా మ్యాక్సిమం మట్టి పది ట్రక్కులు అంటే చాలా ఎక్కువ అయిద్ది మనకి. ఇక్కడ బయట రోడ్డు మీద కూడా వచ్చేసిద్ది. దాన్ని బట్టి చూసుకుని ఎక్కడెక్కడ తోలియాలో అవన్నీ చూసుకునేదానికి. అది కూడా తీసేస్తే మనకు అక్కడ దాంట్లో కూడా మట్టి పట్టింది కొంచెం, మోసుకోవచ్చు లోపలికి. అందుకని చెప్పేసి వచ్చానమాట. మన వీడియోలో చెప్పినట్టు ఎంతో సంతోషంగా నిర్మించుకున్నటువంటి మన హోటల్ సితారని అయితే ఇప్పుడు బాధగా తీసేయబోతున్నా. వచ్చేసామండి హోటల్లోకి. ఇంకా పోతే పొయ్యి అయితే తీసుకెళ్ళా, అది కూడా ఇప్పుడు తీసుకెళ్తా. ఈ హోటల్లో ఫస్ట్ ఈ బండ్లన్నీ వేసి హోటల్కి సంబంధించి సామాను ఏదన్నా తెచ్చి పెట్టామంటే ఆ పొయ్యే అనమాట. కానీ లాస్ట్గా తీసుకెళ్తుంది కూడా ఆ పొయ్యే ఇప్పుడు. అది సంగతి. బాధ ఉన్నప్పటికీ మొన్న చెప్పినట్టు బాధలో నుంచి బయటకు వచ్చి ఇటు తీద్దాం. యాక్చువల్లీ చాకు ఉంటే ఇవన్నీ ట్యాగ్స్ వేసా ఆ రోజు. ఇదిగో మొత్తం ట్యాగ్సే. ఈ ట్యాగ్లన్నీ తీస్తానికి చాకు తేవాలి. చాకు తేవాలి, చాకు తెస్తా వెళ్ళి. చాక్ is ready. మీ అందరూ తెలిసినట్టు నిర్మించడం చాలా కష్టం, కానీ నిర్మూలించడం ఎంతసేపు అండి. ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తా. ఈ ట్యాగ్స్ ఒకసారి వేస్తే తర్వాత పనికి రావండి, అందుకనే ఖచ్చితంగా కట్ చేసేయాల్సిందే.
ఇదిగోండి, పూర్తిగా తీసివేయబడిన హోటల్ సితార ఈ విధంగా ఉంది. ఈ నాలుగైతే ఉంచుతా, చెప్పే కదా, ఏదన్నా కూర్చునే దానికి నీడ కోసం అనమాట. దీన్ని కూడా మడిచి పైకి కట్టాలండి, ఎందుకు అనవసరంగా ఇది ఇక్కడ నీడ కన్నా ఉండిద్ది. లేకపోతే ఈ పచ్చ పట్ట ఏదైతే ఉందో, ఆ పచ్చది కాదు బులుగుది, దీన్ని తీసి పైన వేస్తా. ఇదంతా మనకి ఇంటి దగ్గర రూమ్ చేసుకునే దానికి ఉపయోగపడిద్ది అనమాట. పని చేస్తే పోయిద్ది. కాకపోతే గాలి ఎక్కువగా ఉంది, ఏం చేయాలన్నా కానీ. అంతవరకు మిగిలింది పైన. లోపలైతే ఇలా ఉందండి. ఇది మనం అట్లేసే ప్లేస్ అనమాట. నుంచుని ఝాన్సీ ఇక్కడ ఈ పార్సిల్ సెక్షను, కౌంటర్ సెక్షన్ ఇది. ఇదేం పిండిలో అవి పెట్టుకునేదానికి. ఒకప్పుడు పునుగులు, బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీలు అన్నీ చేసిన హోటల్ సితారనైతే ఇలా చూడడం మనస్ఫూర్తిగా బాధాకరంగా ఉంది. కానీ నవ్వుతూ మాట్లాడుతున్నాను అనమాట. తప్పదు కొన్ని సందర్భాల్లో.
ఇంకా ఆ రెండింటికి మధ్యలో ఒకే కర్ర ఉంది, అది కూడా పీకేస్తాం. మధ్యలో కర్ర, ఇగో సైడ్లు పెట్టిన కర్రలు ఇవన్నీ. బొంగులు కట్టే కొనుక్కొచ్చా కదా ఇప్పుడు, దానికి సంబంధించిన బొంగులు ముక్కలు ముక్కలు చేసి కట్టాము. వీటన్నిటికి పెయింట్ వేసారండి. ఇగో గ్రీన్ పెయింట్ మొత్తం మనం వేసాం. ఇదిగోండి మ్యాక్సిమం అయిపోయిందంతా. నాకు చెప్పే కదా, ఆ గ్రీన్ క్లాత్ అది తీసేసి బ్లూ క్లాత్ వేసా. అదే పట్ట వర్షానికి కొనుక్కొచ్చాను కదా అప్పుడు, అది వేసా. ఇక్కడ లైట్ కూడా తీసేసా, ఆడ పెట్టా అనమాట. దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ వరకు అయితే వచ్చిద్దో ఇంట్లో ఆడ కర్రవాతి ఇంట్లో అయితే లైట్ లైట్ ఇంట్లో పెడదాం. పోతే బ్యాలెన్స్ ఈ బల్లలో ఈ రాళ్ళు మాత్రమే ఉన్నాయి అనమాట. ఇంక ఈ రెండు తీసేస్తే ఇంక కదమ పీకేసిన సామాన్ ఇంటికి తీసుకెళ్తే హోటల్ పని అయితే అయిపోయిద్ది. డిస్బ్యాండిల్ కార్యక్రమం అంతేగాని
అంటే
ఉప్పు తీసే కార్యక్రమం, విడదీసే కార్యక్రమం, అవునా? ఓ ఏం తిన్నండి కాల్చేర్లు.
వెయ్యి నేను చెప్తా. వెయ్యి దీని దగ్గర కూడా ఉంది, దీని దగ్గర కూడా ఉంది.
ఈ రెండు కూడా అయిపోయినాయి,
ఇంకేది ఒకటి ఉంది.
ఒకటే మిగిలింది. ఇప్పుడు తీసేస్తా.
అయిక నాన్న వాళ్ళు అయిక
తీస్తా. ఇసుకలో కూడా ఉండే రెండు రాళ్ళు. అయిపోయిందండి పూర్తిగా హోటల్ సితార అయితే కంప్లీట్గా. ఏమైంది ఇందాక చెప్పాను, ఏమైంది?
అయిపోయింది అయిపోయింది.
పూర్తిగా డిస్బ్యాండ్లు అయిపోయింది. అది పరిస్థితి. చూపిస్తా చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఒక నార్మల్ పందిర్లా ఉందండి ఇప్పుడు.
చేల ఎట్టు దిద్దేస్తుంది, చేల ఎట్టు.
నేడకి నేడకెళ్ళి నేడకెళ్ళి
ఇప్పుడు అడ్డుకుంది
ఇదిగోండి ఒక నార్మల్ పందిర్లాగా అనమాట.
అంటున్నా బిర్యానీ
బిర్యానీలోకి ఏం కూర?
చేప. నువ్వే చెప్పు అన్ని.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వేం వండుతున్నావు అది చెప్పు నాకు.
నాకు రాదు, మర్చిపోయా. ఫస్ట్ ఆకేసా అని అంటున్నా ఇప్పుడు.
ఆకేసి అన్నం వండుతున్నా. ఇంకోండి
నీకోసం అంతా ఆడుతున్నా
తొందరగా ఉండ, ఆకలి అవుతుంది.
ఆడుతున్నా.
ఇంకోండి
అయిపోయిందా? కొద్దిగా ఉప్పు వేస్తే సరిపోద్ది.
కొద్ది ఉప్పు అయితే సరిపోద్దా? ఉప్పు తగ్గించేయమ్మ సరేనా?
ఉప్పు ఎక్కువ వేస్తా.
ఎక్కి కష్టం అయిద్ది. ఇదిగోండి మొక్కలకైతే ప్రశాంతంగా నీళ్ళు పెట్టే అక్కడ నుంచి లైట్ అయితే అది అది అక్కడ ఆ తర్వాత దగ్గరకు లాగా అనమాట. నైట్ వేసి చూపిస్తా. ఝాన్సీ వచ్చిద్దేమో, టైం అవుతుంది, ఝాన్సీ ఎక్స్ప్రెషన్ చూద్దామని కూర్చున్నా ఇక్కడ. ఆ లోపు మా సితారేమో నాకు బిర్యానీ వండుతుందంట. ఉప్పేసావా?
వేసా.
సరే అయితే.
ఇప్పుడు కారం వేస్తే సరిపోద్ది.
యాక్చువల్లీ మట్టి రావాలండి ఒక పది ట్రక్కులు వస్తే వేపిద్దామని చెప్పి అక్కడ అక్కడ ఖాళీలో కొంచెం ఇక్కడ ఇక్కడ వేపిద్దామని చెప్పి వేస్తే ఇక్కడ మనం బొచ్చులతో లోపల మోసుకోవాలి. ఇంకా లోపలేమో ఆకులు చెట్లు చేమలు భయంకరంగా పెరిగిపోయినాయి. అది పీకి మట్టేద్దామా లేకపోతే డైరెక్ట్గా వేసేద్దామా వాటి మీద అని చెప్పి చిన్న కన్ఫ్యూజన్ అనమాట.
సాల్ట్ సరిపోద్ది.
అమ్మ వచ్చేటట్లేదులే పదండి,
వచ్చింది. ఆగు
వచ్చిందిలే పొద్దు ఇది పదండి, నీళ్ళు కాద్దాం అమ్మకి.
ఆగు, బిర్యానీ
ఆగలేదు గీగలేదు పద.
అలా చెప్పులో బిర్యానీ నేను తిన్న, బొంగులో బిర్యానీ అయితే తింటా. అయిపోయి బాగా ఇసుక పైకి లే ఇసుక కట్టి పర్వ ఇసుక మొత్తం పర్వై
ఇంటికాడ ఉందిగా.
అయితే పర్వే లే.
చెప్పేసుకున్నా.
చెప్పులు వేసుకుంటావా? సరే.
నా కాలు కాలుతున్నా.
హోటల్ సితారా ఏది?
లేదు, అమ్మ వచ్చినాక పెట్టేదంతగా
హోటల్ సితారా ఏమైంది?
మాయమైపోయింది.
ఏది చూపి.
ఇంటికాడ ఉంది.
ఏడుండేది అంతకుముందు?
ఎక్కడ?
ఇప్పుడు
ఇంటికాడ. పాన కుర్చీ తీసుకో.
Hey Jitin bro, how are you man? ఎక్కడికి వెళ్తున్నా? హే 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 ఝాన్సీ గారు వస్తున్నారండి. నేను వచ్చేస్తున్నా హోటల్ దాటి.
ఆహా, ఇది తీసేసావా?
అంటే నీకు అది కూడా తెలియట్లేదా?
తెలుసు అమ్మకి నువ్వు తీసావని
ఏమ్మాయి
ఇవాళ మాట చేస్తుంది.
తెలుసు అమ్మకి.
ఆహా, కొత్తగా ఉందా?
నాన్న కొత్త వాటిలో
ఆ గొడ్డు ఉండటం వల్ల ఏం తెలియదు.
ఎట్టుంది హోటల్ సితారా?
ఫస్ట్ రోజు నన్ను అడుగుతున్నావు అనుకుంటా, వాటి సితార గురించి అడుగుతున్నా.
సరే నీకు ఎట్టుంది?
వద్దులే, నేను అడిగించుకొని చెప్పను.
సరే హోటల్ ఎట్టుంది?
వాటిలో బాగుంది.
హోటల్ బాగుందా? అసలు హోటల్ ఉందాడా?
అదే ప్లేస్ అసలు బాగుంది.
ఇప్పుడు ఎట్టుంది నీకు?
చెప్పను. మిరగాయలు తెచ్చాయి వాళ్ళు ఈ కర్రలు
అన్సీకి జ్వరం లేదు ఝాన్సీ, ఒళ్ళు చల్లగా ఉంటుంది.
దడుచుకుంది చెప్పాగా.
ఏమని చూడు, ఒళ్ళు చూడు కావాలంటే
మిరగాయ చేతులు మంట ఎక్కిద్దేమో. ఏం లేదు.
చల్లగా ఉంది పిల్లకి. నేను పొద్దుటి నుంచి చూస్తున్నా, కాదు నీరసంగా ఉంటుంది.
నా దగ్గర చాలా బుద్ధులు ఉంటాయి. చాలా బుద్ధులు ఉన్నాయి నాన్న, నా దగ్గర చాలా ఉంది బుద్ధులు.
మిరగాయలు తెచ్చా, ఏం తేలా.
మట్టి ఆయన రాలేదు, ఫోన్ చేస్తే
ఇంకానే
చాలా ఉంది నా దగ్గర.
వేస్తానులే పంపిస్తాను పది ట్రక్కులు అన్నాడు.
పట్టు
ఇంకంతే సంగతి. అందుకే ఇక్కడ అయిపోతే పట్టినంత వరకే
ఇది
మొక్కలు కాడ తీసావా?
అటు మోసు మొక్కలు పీకలేదు,
ఇది
మరి ఏంటి?
అవి కొన్ని వీకే. నాయనమ్మ కోతున్నట్టు దాంట్లో గొడ్డు తినే గడ్డి ఉంది వంటగదిలో.
ఏంటి? ఆహా,
నాయనమ్మ ఉంది లోపల. నాయనమా ఉంది, లైట్ ఆడ కట్టాను
ఆ గదుల్లో లేదా ఆ గడ్డి?
ఉంది. లైట్ చూసావా?
ఆహా, దీని మీద తేగ దాని మీద వేసా. ఎందుకని మట్టి వచ్చరికి వేసి ఉండిద్దేమో.
నైట్ వచ్చినా ఇబ్బంది లేదు, రేపు రేపు నుంచి మోసుకోవచ్చు నైట్ వచ్చినా కానీ.
అసలు కన్ఫామ్ అయిందా?
తోలుతున్నానంట, వేరే వాళ్ళకి తోలుతున్నాను, పంపిస్తానులే గట్టిగా అన్నాడు. మొక్కలకు నీళ్లు పెట్టాను. ఇక రేపు మన పని ఏంటంటే,
ఉమ్.
నేను వంద రోజుల పనికి వెళ్ళొచ్చిన కాడ నుంచి అక్కడ గుడ్డ కట్టి
ఏందో దాన్ని పడేసా.
దేన్ని
తోటకూర కోసేయమన్నాగా మనకి.
తోటకూర కోసుకోలేదు, నన్ను ఏం చేయమంట. సరే మరి రా మా,
దాట్లు పెట్టావా?
అది అక్కడ పడే, ఆ చెత్త కాడ పడే ఎత్తుకెళ్ళి తగలబెడదాం.
ఏ నిన్న పెట్టిన మొక్క
పద పద, అక్కడ వాకలు కూడా వాళ్ళు.
అన్నీ చేసాం చదువుతుందిగా సితారా.
ఎవరు ఏ ఇసుక ఏంది పాప ముఖంకి? వరు వరు ఉప్పు అట్టెందుకు పోతున్న ముఖం మీద?
ఉప్పు అమ్మ గుడ్డగా అట్ట అనుకుంటే మంట ఎక్కిద్ది మొహం.
వద్దురా కర్రలు వద్దురా, తినేదిగా గుడ్డయ్యి.
తిరుగుతాయి యా దీనికేమి అసలు ఈ గెరికైతే మన చేలో ఈ గెరికే
గడ్డి కోసం ఆడాడో దేవులు ఆడుతున్నావు, కమ్మకి ఇంట్లో ఉంటే గడ్డి. ఇంకలే
ఎంత ఎత్తి బెదికిద్దని నేను అనుకోను అసలు.
నేను అనుకోవాలా, నేను ఇందాక వచ్చి చూసే ఇవన్నీ సర్దా.
ఇదిగో ఇది లేదు పిచ్చి పొగాకు.
పిచ్చి పొగాక.
ఇది శుభ్రం కడిగి నీళ్ళలో పోసి కాసుకుని తాగితే రక్తం శుద్ధి, రక్తంలో ఏ కల్తీ కూడా ఉంటే తీసేసిద్దంట అది.
బో అన్ని రోగాలకు మందులు ఇంట్లోనే పెరుగుతున్నాయే.
అదే అది రేపు నేను తాగుతా చూడు.
సరే, ఇది ఏడగడ ఉంది అయితే.
అందరు తాగొచ్చు.
ఇదిగోండి, ఇది పిచ్చి పొగాకంట, మంచిదంట మా నాయనమ్మ చెప్తుంది కదా. ఆ గడ్డి గెరికి ఆ గదిలోనే ఉంది, ఇక ఇవన్నీ పిచ్చిగా పిచ్చిదే ఉంది.
ఏదైనా తింటుంది.
చూడు ఎంత ఎత్తున పెరిగిపోయిందో. ఈ పూటకు చాలే, పొద్దుకుపోయింది.
చాలు.
ఇదిగోండి, వెలుతురు అయితే వచ్చింది మన ఇంట్లోకి, ఫస్ట్ టైం అనమాట. హ్యాపీగా ఉంది. అక్కడ వెళ్తురు ఇటు షిఫ్ట్ అయిందనమాట. అబ్బు బా దగదగా ఉంది లోపల. హై ఫోకస్. వాటి అడవి బాగుందండి ఇల్లు.
అదండి సంగతి. చూసారా వెలుతురు బాగుంది కదా, ఒక లైట్కే వెలుతురుతో పాటు ఆనందం కూడా వచ్చేసింది. అదన్నమాట సంగతి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాధగా ఉన్నప్పుడు కూడా హోటల్ని అయితే పూర్తిగా తీసేసాం కదా, అది సంగతి. అంతే. పాపం ఝాన్సీ ఒళ్ళు నొప్పులు కూడా అంట ఫస్ట్ రోజు కదా, నిద్రపోతుంది అప్పుడే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. బాయ్.